స్టార్మాలో టెలికాస్ట్ అయిన ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్లో డాక్టర్ వీరశ్విన్గా తెలుగు వారిని పలకరించారు దేబ్జాని. కొంతమంది యాక్టర్స్ మాదిరిగానే తను కూడా బిజినెస్లోకి దిగారు. కిన్నూరి షారి పేరుతో క్లాతింగ్ బిజినెస్ని స్టార్ట్ చేశారు. తన సొంతూరు కోల్కతాలో షాప్ ఏర్పాటు చేసుకుని రీసెంట్గా పూజ కార్యక్రమాలతో షాప్ని ప్రారంభించారు. దీనికి సంబంధించిన ఫోటోస్, వీడియోస్ని దేబ్జాని మోదక్ సోషల్ మీడియాలో షేర్ చేశారు. నేను చాలా కాలంగా కలలు కంటున్న క్షణంలోకి అడుగుపెట్టాను. చేతులు జోడించి ప్రార్థనలు చేస్తూ నా కొత్త హోల్సేల్ షాప్ కోసం పూజ చేశాను. ఒక చిన్న ఆశగా మొదలైనది అతి త్వరలోనే మేము ఆన్లైన్లోకి వస్తున్నాను. హోల్సేల్ ప్లాట్ఫామ్లోకి ఇది త్వరలోనే మీకు తెలియజేస్తాను. నా కథలో భాగమైనందుకు మీ అందరికీ ధన్యవాదాలంటూ దేబ్జాని ఈ గుడ్ న్యూస్ ని షేర్ చేసుకున్నారు. ఈ ఇయర్ బిగ్ బాస్ తెలుగు 9లో కంటెస్టెంట్ లిస్ట్లో దేబ్జాని పేరు బాగా వినిపించింది. అయితే చివరి నిమిషంలో ఆమె బిగ్ బాస్ టీమ్ ఆఫర్ను తిరస్కరించినట్లుగా సోషల్ మీడియాలో గాసిప్స్ వచ్చాయి. ఇకపోతే సీరియల్లో నటించినందుకు గాను రోజుకు 25,000 వరకు ఆమె పారితోషికంగా తీసుకుంటారని టాక్. బిజినెస్లో కూడా సక్సెస్ అవ్వాలని తన ఫ్యాన్స్ కోరుకుంటూ తమ విషెస్ని తెలియజేస్తున్నారు.